Hi hello welcome to my channel. ఈరోజు మీకు మెంతి ఆకుకూర అండ్ ఆనియన్ pachadi అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చూడండి, ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, నెక్స్ట్ ఆనియన్స్ త్రీ తీసుకున్నాను, చింతపండు, ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న మెంతి ఆకుకూర. వీటిని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ ఆనియన్స్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. మన ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలన్నమాట ఈ ఆనియన్స్. వీటిని ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో జీలకర్ర, ధనియాలు వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఈ జీలకర్ర ధనియాలు అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనకి పులిహోర టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, మీరు ట్రై చేయండి. మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో మీరు ట్రై చేసిన తర్వాత. ఇదైతే ఇప్పుడు నేను జీలకర్ర ధనియాలు వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్ వేయించుకున్న బౌల్ ఉంది కదా, అందులోనే కాస్త ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మెంతి ఆకుకూరని ఇందులో వేసేసుకొని మనం వేగించుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు వేగిపోయిన తర్వాత ఆకుకూర అనేది, ఈ మెంతాకు అనేది చేదుగా ఉంటుంది కాబట్టి ఆ చేదు అనేది పోయేంత వరకు కూడా ఇలా మెత్తగా అయ్యేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును ఇందులో వేసేసుకోవాలి. మన టేస్ట్కు తగ్గట్టుగా పులుపు తినేవాళ్ళు ఎక్కువగా ఇష్టం ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటే వాళ్ళకి కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత నేను ఈ ఎల్లిపాయలు, పచ్చిమిర్చి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పేస్ట్గా కొద్దిగానే తీసుకున్నాను, ఎందుకంటే కారం ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అవి మీ ఇష్టం, దాని కారాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇది కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పచ్చిమిర్చి నేను కొద్దిగానే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం ఈ మిక్సీ జార్లో ముందుగా వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు వేసేసుకోవాలి. అది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మెంతి ఆకు, చింతపండు కూడా మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి మిక్స్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం కచ్చా పక్కా కూడా కచ్చా పక్కా అంటారు కదా, అలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి.
ఇలా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుంటే మనకి మెంతి ఆకుకూర ఆనియన్స్ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఒక మూడు నాలుగు ఎండుమిర్చి. ఇవి పచ్చడిలో అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే కనుక ఎండుమిర్చిని కాస్త ఎక్కువగా వేసుకోండి, రుచి మాత్రం అదిరిపోతుంది. మీరే చెప్తారు కదా, మీరు కూడా ట్రై చేసిన తర్వాత. ఇలా మనం కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా మనం పసుపు వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మెంతి ఆకుకూర ఆనియన్స్ పచ్చడిలోకి వేసేసుకోవాలి. అంతే, మనం మనకి ఇంకా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కనుక అదిరిపోతుంది. అయితే ఇందులో మనం కారం అనేది సరిచూసుకోవాలండి. తక్కువ అయితే మరికొద్దిగా యాడ్ చేసుకోవాలి, లేదంటే మీకు ద టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఇక్కడ కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారము ప్లస్ సాల్ట్ కూడా మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి, లేదంటే మనకి చప్పగా అయిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ వేసాం కదా, సో అందుకోసం మనం టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.